సామాజిక తనిఖీ ముఖ్యంగా పారదర్శకత మరియు జవా జవాబుదారీతనాన్ని పెంపొందించుట కొరకు జీవోలు తయారు చేయడమైనది. సామాజిక తనిఖీ ప్రతి ఆరు నెలలకు ఒకసారి లేదా సంవత్సరంకు ఒకసారి ఈ తనిఖీ ప్రతి మండలంలో గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించడం జరుగుతుంది. సామాజిక తనిఖీ ముఖ్య లక్ష్యం ఏమనగా వేతనదారులకు కల్పించిన చట్టపరమైన హక్కులను పొందేలా చేయడం మరియు గ్రామ సభను బలోపేతం చేస్తూ ప్రజలందరి భాగస్వామ్యంతో, పారదర్శకతతో మరియు జవా జవాబుదారీతనంతో లబ్ధిదారుల ఉత్పాదకత సామర్థ్యాన్ని పెంపొందించుటకు తోడ్పడును. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ కాకుండా ఈ ప్రక్రియలో అంతటిలో ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి వారి సమక్షంలోనే చేయడం జరుగుతుంది. ఇందులో సామాజిక తనిఖీ బృందం ప్రణాళికను తయారు చేసి జిల్లా కలెక్టర్, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ వారి అనుమతితో మండల స్థాయిలో తనిఖీ అధికారులు, విఏసీలు, టీఆర్పీలు, ఎస్ఆర్ ఎస్ఆర్పీల బృందంతో తనిఖీ మొదలు పెడతారు. పనుల వివరాలు, పనికైన ఖర్చులు మరియు వేతనదారులకు అందిన వేతనాలకు సంబంధించిన రికార్డులు మరియు భౌతిక పరిశీలన చేసే నివేదికలను గ్రామ పంచాయతీల వారీగా తయారు చేసే వాటిని అంశాల వారీగా తయారు చేయడం జరుగుతుంది. అయితే ఇందులో ఏదైనా వ్యత్యాసం ఉంటే వాటికి సంబంధించిన బాధ్యులైన సిబ్బంది వివరాలు నమోదు చేయడం జరుగుతుంది. అనంతరం సదరు అంశాలను మండల స్థాయిలో బహిరంగ సమావేశంలో సిద్ధం చేయడం జరుగుతుంది. మండల స్థాయిలో ప్రెసిడింగ్ అధికారి అధ్యక్షతన జరిగే బహిరంగ ప్రజావేదిక కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, విజిలెన్స్, క్వాలిటీ కంట్రోల్ అధికారులు, సామాజిక తనిఖీ బృందం, మండల స్థాయి సిబ్బంది మరియు ప్రక్రియలో పాల్గొంటారు. ప్రజలందరి సమక్షంలో సామాజిక తనిఖీ బృందం వారు తయారు చేసినటువంటి నివేదికలను చదివి వినిపించడం జరుగుతుంది. తనిఖీ బృందం వారు తెలియజేసే ఆరోపణలు, క్షేత్రస్థాయి సిబ్బంది సమర్పించిన ఆధారాలు, ప్రజా అభిప్రాయాలు ఎదుట ఎటువంటి వివక్షత లే చూపక నిష్పక్షపాతంగా వాస్తవాలు రాస్తూ అందరితో మాట్లాడి అన్ని విన్న అనంతరం మాత్రమే వీటిని ధృవీకరిస్తూ పీఓ గారు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా సామాజిక తనిఖీని ఒక షెడ్యూల్ ప్రకారం మండలంలో ప్రతి ఆరు నెలలు లేదా సంవత్సరం ఒకసారి నిర్వహించడం వలన ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న సిబ్బంది మరియు లబ్ధి పొందుతున్న వేతనదారులు మరియు రైతులలో పారదర్శకత, జవాబుదారీతనం పెరిగి పథకం యొక్క అంతిమ ఫలితాలను సంపూర్ణంగా గ్రామ ప్రజలు గ్రామ ప్రజలు పొందడం ద్వారా గ్రామాభివృద్ధి జరుగుతుంది. ఈ ఇరవై నాలుగు సంవత్సరంలో మనకు వచ్చేసి గ్రామంలో మొత్తము జాబ్ కార్డులు కలిగిన వాళ్ళు పద్నాలుగు వందల ఇరవై కుటుంబాలు ఉన్నారు. వాళ్ళకి వంద రోజులు సంవత్స వంద రో- సంవత్సరంలో వంద రోజులు పని కల్పించడానికి ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి.
చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఈ గ్రామ సేవ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే ఎంజీఎన్ఆర్జీఎస్ సంబంధించి గ్రామంలో ఎటువంటి పనులు అవసరం ఉన్నాయి, తర్వాత రైతులకు ఎటువంటి పనులు అవసరం ఉన్నాయి, అలాగే వేజ్ సీకర్స్ అంటే కూలీలకు ఎటువంటి పనులు కల్పించాలి అనే దానిపైన, అలాగే గోకులాలకు సంబంధించి పశు సంవర్ధక శాఖ తరపున గోకులాలు, మినీ గోకులాలు, తర్వాత వచ్చేసి కోళ్ళ ఫారాలు, తర్వాత అలాంటిది ఏమైనా రైతులకు సంబంధించి ఏదైనా అవసరాలు ఉంటే గుర్తించమన్నారు. అలాగే గ్రామంలో ఎక్కడైనా సీసీ రోడ్లు కావాలన్నా, డ్రైనేజ్ కాలువలు కావాలన్నా, లేదంటే ఏదైనా మట్టి రోడ్లు కావాలన్నా, రైతులు పొలాలకు వెళ్ళేసి వెళ్ళేటువంటి పొలాలకు పోవడానికి రస్తా కావాలన్నా, దీనిపైన గ్రామ సభలో చర్చించి ఇక్కడ నుంచి మనం తీర్మానం చేసి పంపిస్తే కనుక మనకి ప్రభుత్వం ఈ మనం ఈ రోజు చర్చించిన అంశాలపైన మనకి శాంక్షన్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మన గ్రామం సంబంధించి, రైతులకు సంబంధించి, ఉపాధి కూలీలకు సంబంధించి ఏదైనా పనులు ఉంటే మన గ్రామంలో ఇప్పుడు మనం చర్చించి మీరు రాసి ఇచ్చినా పర్వాలేదు, తర్వాత మీరు ఒక్కొక్కరు చెప్పినా కానీ మేము ఇక్కడ నోట్ చేసుకుంటాము. మనకి ఎంజీఎన్ఆర్జీఎస్ సంబంధించి మన ఎంజీఎన్ఆర్జీఎస్ డిపార్ట్మెంట్ నుంచి మన టెక్నికల్ అసిస్టెంట్ సార్ వచ్చినారు. సార్ దీని దీనిపైన ఇంకా బ్రీఫ్గా చెప్తారు. తర్వాత ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత సార్ వాళ్ళందరూ ఇక్కడ మాట్లాడిన తర్వాత మీరు వన్ బై వన్ చెప్తే మేము నోట్ చేసుకుంటాం బుక్లో. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సైన్ చేయాలండి. నెక్స్ట్ ఏపీఎస్ డిఎస్ఆర్ మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం, గ్రామ ప్రజలకి, ఆఫీసర్లకి. మన కొత్త గ్రామ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఉపాధి హామీ పథకం ద్వారా ఏమేమి పనులు చేసుకోవచ్చు, గ్రామంలో గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది, ఎవరికి ఏమేమి వర్కులు ఉన్నాయి, వ్యవసాయ అనుబంధ పనులు ఏమున్నాయి, వ్యవసాయేతర పనులు ఏమున్నాయి అనేటివి క్లియర్గా చెప్తాను. ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం వచ్చేసి రెండు వేల ఐదు రెండు వేల ఐదో సంవత్సరం సెప్టెంబరు నెలలో ఆమోదం పొందింది. చట్టం యొక్క లక్ష్యాలు ఏంటంటే గ్రామీణ కుటుంబాలు కుటుంబాలకు ఏడాదిలో కనీసం వంద రోజులు వేతన ఉపాధి కల్పించుట, సుస్థిర ఆస్తుల కల్పన, పేదల జీవనోపాధులు సుస్థిరపరచుట, సమాజంలోని అన్ని వర్గాలను కలుపుకొని పోతూ అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ సంస్థల బలోపేతము. రాజీ లేని అంశాలు: లంచాలు మరియు కాంట్రాక్టర్లు నిషేధము. గ్రామ పంచాయతీలో నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో వంద రోజుల వేతనం కల్పించబడుతుంది. పనిచేసిన పదహైదు రోజులలోపు వేతనాల చెల్లింపు, స్త్రీ పురుషులకు సమాన వేతనము, గ్రామ సభలో ప్రకటించిన పనులను గ్రామ పంచాయతీ, మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్ నందు ఆమోదించి పనులను మాత్రమే చేపట్టాలి. వేతనదారుల హక్కులు వచ్చేసి జాబ్ కార్డు పొందే హక్కు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ జాబ్ కార్డు పొందే హక్కు, పని కోరిన పదహైదు రోజుల్లో పని పొందే హక్కు, పని కోరిన పదహైదు రోజుల లోపల పని కల్పించినట్లయితే పని కోరిన తేదీ నుండి నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. ప్రణాళిక రూపొందించి పనుల జాబితా తయారు చేసే హక్కు, పని ప్రదేశం నివాస గృహానికి ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్నట్లయితే రోజు కూలీకి అదనంగా పది శాతం వేతనం ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశంలో ప్రథమ చికిత్స, నీరు, నీడ వంటి సౌకర్యాలు కల్పించబడును. ప్రకటించిన వేతనం మూడు వందల రూపాయలను పొందే హక్కు మరియు పదహైదు రోజుల లోపు వేతనాన్ని పొందే హక్కు. పని పని చేసిన తర్వాత వేతనాలు సకాలంలో ఇవ్వని యెడల పరిహారంతో కూడిన వేతనాలు కూలీలకు ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశంలో కూలీలకు గాయాలు తగిలితే చికిత్స ఖర్చు ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశంలో కూలీ మరణించిన లేదా పూర్తిగా అంగవైకల్యానికి గురైన కుటుంబానికి యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ కూలీ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద రిజిస్టర్ అయ్యి ఉంటే రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉపాధి హామీ పథకంలో వ్యవసాయ అనుబంధ పనుల జాబితా: కొత్తగా బీడు కాలువలు నిర్మించుట, కొత్త పంట కాలువలు నిర్మించుట, పొలం గట్లపై మొక్కల పెంపకం, రైతుల భూముల్లో ఫారం పండు నిర్మించుకోవడము, వ్యక్తిగత భూముల్లో భూమి అభివృద్ధి పనులు, వ్యక్తిగత భూముల్లో ట్రెంచ్ టెరసింగ్ పనులు, రైతుల భూముల నందు సరిహద్దు కందకాలు నిర్మించుకొనుట, వ్యక్తిగత భూముల్లో వ్యవసాయ బావి నిర్మించుకొనుట, పండ్ల తోటల్లో రింగు టెన్సులు, పండ్ల తోటలు భూసార సంరక్షణ కందకాలు తవ్వడం, రైతుల భూముల్లో గడ్డి పెంపకం, పశువుల షెడ్ల నిర్మాణం, గొర్రెల షెడ్ల నిర్మాణం, కోళ్ల ఫారాల నిర్మాణం, పట్టు పురుగుల షెడ్డు, ఎంఐ ట్యాంకుల పునరుద్ధరణ, తుమ్మ చెట్ల పెంపకము, సరిహద్దు కందకం తవ్వి మొక్కలు పెంచుట, ప్రభుత్వ సలహాల్లో సల సంస్థలలో సరిహద్దు కందకాలు, వ్యక్తిగత భూములలో పండ్ల తోటల పెంపకం, పూల తోటల పెంపకం,
ఇక్కడ పెట్టాను పెట్టాను. మీరు ఆఫీసర్లు లేరు ఇప్పుడు.
మల్బరీ తోటల పెంపకం, పండ్ల మొక్కల నర్సరీలు పెంచుట, నర్సరీల పెంపకం, మునగ నర్సరీలు పెంపకం, టేకు ఇతర అటవీ జాతి మొక్కలు నర్సరీల పెంపకం, ప్రభుత్వ సంస్థల్లో మొక్కల పెంపకం, గ్రీనింగ్ ఆఫ్ హిల్లాక్స్ కొండ ప్రాంతాల్లో మొక్కల పెంపకము, రోడ్లకు ఇరువైపులా మొక్కల పెంపకం, కెనాల్
ఆఫీసర్లు ఇప్పుడే లేరు.
సూర్యా, అతని దాంట్లో ఏం లేకు,
గట్లపైన మొక్కల పెంపకం, కమ్యూనిటీ భూముల్లో కమ్యూనిటీ భూముల్లో బ్లాక్ ప్లాంటేషన్, మడ పంట కాలువల్లో పూడిక పూడిక తీయుట,
అతని దాంట్లో అతని ఏముంది ఏముంది
ఇరిగేషన్ కాలువల్లో పూడిక తీయుట,
ఏం చేస్తారు వాళ్ళు?
మీరు రాలే సార్. మీరు లేరు సార్.
ఇవి ఉంటాయి పనులు.
మీరు సపరేట్ ఉందిలే.
వ్యవసాయేతర పనులు దాని యొక్క ఎట్టెట ఉంటాయి, ఏముంటాయి అనేది తర్వాత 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 ఈ సామాజిక తనిఖీ అనే దాని మీద చర్చించమన్నారు, పూర్తిగా గ్రామస్తులకు అవగాహన కల్పించమన్నారు. ఈ సామాజిక తనిఖీ అనే దాని తనిఖీ అనగా ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు లబ్ధిదారులైన వేతనదారులు భాగస్వామ్యంతో ఉపాధి హామీ పథకం మరియు ఉపాధి.
మధ్యాహ్నం.